జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలిజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ జీవన వ్యవస్థ ఈరోజు ఎలా ఉంది అంటే కనుక ఒకరికొకరు సంబంధం లేకుండా ఒకవేళ ఉన్నా కూడా ఉమ్మడి కుటుంబంగా లేకుండా చిన్న చిన్న ఫ్యామిలీలతోనూ చిన్న చిన్న సంసారాలు ఏర్పరచుకొని ఈ జీవన శైలిలో పరిగెత్తేటువంటి జీవితాలు ఏర్పడిపోయినా ఉన్నాయి దాంతోపాటు ఆప్యాయత అనురాగం ప్రేమ ఇలాంటివన్నీ కూడా నమ్మకాలు ఇవన్నీ కూడా లేకుండా పోతూ ఉన్నాయి పెద్దలంటే గౌరవం మర్యాద ఇవన్నీ లేకుండా పోతూ ఉన్నాయి మనకి మనంగా సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాత హోదా డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడ ఏమవుతుందో కూడా అర్థం కాకుండా పరిస్థితి వెళ్ళి ఉంది దానితో పాటు మరొకటి ఏంటంటే ఇప్పుడు ఏం చెప్పాలనుకున్నాం అనేది చూద్దామైతే అసలు మరొకటి ఏంటంటే కనుక వీటన్నిటితో పాటు ఈ రోజున ఉన్నటువంటి ఏదైతే బంధం బాంధవ్యం అనురాగం ఆప్యాయత దాంతోపాటు భార్య భర్త ఇవన్నీ కూడా ఉన్నాయి వీటిలో ఎంత విలువ ఉన్నది ఒకప్పుడు మనకి పెళ్లి అనగానే ఏడేడు జన్మలు ఉండాలి అని చెప్పేసి అని సంబంధాలు చూసి ఆ సంబంధాలు ఎన్నో రకాల సంబంధాలు చూసేసి మన అబ్బాయికి ఏదైతే సంబంధం కుదిరితే బాగుంటుంది మన అమ్మాయికి ఏ సంబంధం కుదిరితే బాగుంటుంది దీంట్లో మొదటిగా వారు అడిగేది ఏంటంటే ఏడు తరాలు చూస్తారు వెనకేడు తరాలు ముందేడు తరాలు చూసేటువంటి జీవితం కొనసాగుతూ ఉంటుంది అమ్మాయి తరపున బాగుందా వారి ఫ్యామిలీ అంతా కూడా అన్యోన్యంగా ఉన్నతంగా భార్యలతో పాటు భర్తలు భర్తలతో పాటు భార్యలు ఉన్నారా ఇంట్లో ఏమైనా గయ్యాలీలు ఉన్నారా ఏమైనా ఇబ్బంది పెట్టేవారు ఉన్నారా ఇన్ని రకాలు చూస్తున్నారు అబ్బాయి తరఫున కూడా వీరి వంశం వృద్ధవుతుందా ఎలాంటి ఇబ్బందులు ఏమైనా కలుగుతున్నాయా పిల్లలు బాగా సంతానం కలుగుతుందా వీరి జీన్స్ అంతా కూడా ఎవరైనా రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకుని ఉన్నారా ఎవరైనా దేశాలు మేము పోయి ఉన్నారా ఇవన్నీ కూడా ఆరా తీసుకొని ఏడు తరాల ముందు ఏడు కూడా మనం చూసుకొని ఆ ఒక విధంగా పెళ్లి చేసే సాంప్రదాయం మనకి పూర్వకాలంలో ఉండేది ఆ తర్వాత తర్వాత అది జనానికి బోరేసిందా లేకపోతే కొత్తదనం కావాలనుకుంటున్నారో కానీ బంధాలు మార్పులనేది బాంధవ్యాల్లో మార్పులనేది ఒక బంధం ఏర్పడింది ఎవరో తెలియని అమ్మాయి మన ఇంటికి వచ్చింది ఎవరో తెలియని వ్యక్తి మన ఇంటికి వచ్చారు అంటే వారి యొక్క విలువ అనేది ఈ రోజుల్లో లేకుండా పోయింది దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటి ఏమిటంటే డబ్బు వ్యామోహం అతి దృష్టి అనవృష్టి అంటే కోరికలు అంటే ఇప్పుడు పేరెంట్స్కి కావచ్చు పిల్లలకు కావచ్చు వారు చదివినటువంటి చదువులకి తగ్గోడు రావాలని ఇంకా మా అమ్మాయి చిన్నది మా అబ్బాయి చిన్నదని ఇలాగా ఆస్తులు బాగా ఉండాలని టుంగుటియాల్లో ఊపాలని అలాగా ఇంకా విదేశాల్లో స్థిరంగా ఉండాలి అని ఇలాగ వారికి ఒక్కొక్క రకమైనటువంటి కోరికల వలన ఈ పిల్లల్లోనూ ఉన్నటువంటి అన్ని కోరికలు కోరికలు అనచడం అనేది పెద్దల సమస్య అయితే కొంతమందిలో ఉండి ఉండలేక ఈ పిల్లలు కూడా ఎవరైనా బాగుండి కళ్ళకి బా పిల్లలకి తెలియదు కాబట్టి కళ్ళకి నచ్చిన వారిని చేసుకోవటమా మోహించడమా లేకుంటే గనక ప్రేమించడమా చేసి పెళ్ళిళ్ళు చూసుకునే విధానానికి మన జీవన శైలి మొదలైంది దాని తర్వాత లివింగ్ రిలేషన్ అంటే ఒక బంధము బాంధవ్యం లేకుండా లివింగ్ రిలేషన్ లాంటివి మొదలైనవి ఇక రాను కాలంలో ఎలాంటి వైపరీత్యాలకి దారి తీస్తుందో కానీ తెలియదు అంటే మనకి ఎక్కడైతే ప్రకృతికి వైపరీత్యాలు ఉంటాయో అదే రకమైన వైపరీత్యాలు బంధాలు బాంధవ్యాల్లో కూడా కొనసాగుతూ ఉన్నాయి ఇక కొన్ని రాష్ట్రాల్లో చూస్తే అసలు విలువలు వాల్యూస్ కూడా లేకుండా పోతా ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాలు వీరు సైతం కూడా ఏంటంటే పిల్లలకి కోరికలు ఆశలు ఎక్కువైపోవడం వలన వారిలో ఈ యొక్క చైతన్యం ఎక్కువ వచ్చిందని అనుకుంటాం వలన వారిలో వారికి తెలియదు ఏం లేదు అనుకోవడం వలన పెద్దలు ఒక అనురాగం ఆప్యాతకి దూరం అవడం వలన అలానే పెద్దలు చెప్పే మాట వినకపోవటం వలన వీరే గొప్ప అని అనుకోవడం ఎవరి మాట వినకపోవడం వలన ఇలాంటి తప్పుదాయాలు కొన్ని అయితే కొనసాగుతూ ఉన్నాయి దాంట్లో ముఖ్యంగా రెండో పెళ్లి అంటే అసలు రెండో పెళ్లి అని చెప్పడానికి కూడా లేదు కాకపోతే మొదటగా ఏర్పడినటువంటి జన్మించిన తర్వాత మొదటిగా వేరే ఒక సంబంధం వేర్పడి తోడుగా ఉండేసి అండగా ఉండేసి ఎవరైతే ఉంటారని చెప్పి ప్రమాణ పూర్తిగా చేసుకునే వాటి పెళ్లి అయినది కలుపుతుందో అది వదిలేసి ఇప్పుడు లివింగ్ రిలేషన్ రెండో సంబంధాలు మూడో సంబంధాలని లేకుండా ఇంకా విచ్చలవిడితనంతో ఏర్పడేసి ఆడవారికి మగవారికి సందేశ దూరంలో కూడా లేకుండా ఎవరు దొరికితే వాటితో సంబంధాలు ఏర్పంచుకొని వాల్యూస్ అనేది రోడ్డు మేము పెట్టేసి వీరికి ఈ రోజు గడిచిపోయిందా చాలు అనేటువంటి పరిస్థితులకు ఏర్పడినటువంటి కాలం కూడా మనకి ంతగా ఉన్నది దాని గురించి ఒకసారి మనం చూసినట్టయితే కనుక దాంట్లో మనం మొదటి పెళ్లి అనేది చేసుకున్న తర్వాత ఆ ఒక వైపరీత్యాలు వచ్చి భార్యలో తప్ప భర్తలో తప్ప పెద్దలో తప్ప పెళ్ళలో తప్ప జరిగిపోవడం వలన దాని తర్వాత ఏర్పడేటువంటి సంబంధాల్ని రెండనే అంటాం మన దౌర్భాగ్యానికి ఆ తర్వాత ఎన్నున్నా మనం రెండు కింద భావిస్తాల్సి వస్తుంది ఎందుకంటే మొదటిది చెడిపోద్ది కాబట్టి అలానే ఎవరి జాతకం అయినా అసలు రెండో పెళ్లి అనే దానికి ఎలా ఏర్పడుతుంది కొంత చైతన్యం రావడం కోసమైనా మనం ఒక్కసారి పరిశీలిద్దాం దీంట్లో ముఖ్యంగా అసలు రెండో పెళ్లి అనేది ఎలాంటి జాతకులకి రెండో పెళ్లి అనేది ఏ జాతకంలో ఎలాంటి నక్షత్రము ఎలాంటి గ్రహము ఏ స్థానంలో ఉండడం వల్ల రెండో పెళ్లి వ్యామోహం కానీ రెండో పెళ్లి అవకాశం కానీ రెండో పెళ్లి ఆ చేసుకునేటువంటి విధానం కానీ కనిపెడుతుంది అసలు రెండో పెళ్లి లేకుండా రిలేషన్షిప్ ఏమైనా ఉన్నాయా ఎలా కనిపెట్టవచ్చు ఎలా గమనించవచ్చు వీరిని మనం ఎలా పసిగట్టచ్చు ఎలా అరికట్టచ్చు దీనికి పరిష్కార ఏంది ఒకసారి మనం గమనిస్తే గనక అవి విషయంగా మనం రాసుల పరంగా ఇప్పుడు ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఎలా స్థానాల్లో ఉంటే రెండో పెళ్లి జరుగుతుంది వారికి విజ్ఞాన నిమిజ్ఞాలు ఏంటి వారి యొక్క పరిహార మార్గాలు ఏంటి ఇవి ఒకసారి మనం పరిశీలిద్దాం ద్వాదశాస్త్రంలో ఒకటి కుంభరాశి ఈ కుంభరాశి వారికి ఖచ్చితంగా వీరిని పెళ్లి చేసుకోవాలన్నా లేదా వీరిని పెళ్లి చేసుకోవాలన్నా కూడా ఒకసారి ఆలోచిస్తారు ఎందుకంటే కష్టాలు పడుతూనే ఉంటారు ఎటు చెడు పోతూనే ఉంటది సుఖాలు పడుతూనే ఉంటారు ఏమైపోతే అర్థం కాదు అందరి బాధ్యతలు అందరి బాధల్ని భాగస్వామి అవుతారు తప్పు చేస్తారు మళ్ళీ అందరిలో మాట అనిపించుకుంటారు ఎందుకంటే అంటే వీరు ఎట్లా ఉంటదంటే కనుక చేసే పని అంతా చేస్తారు లాస్ట్ ఏదో మొసలు పెడతారు మెలిక పెడతారు అన్నమాట కుంభరాశి వాళ్ళు అలా ఉంటారు అంటే పెళ్లి చేసుకోవాలన్నా పేరెంట్స్లు ఎవరైనా కుంభరాశి వారు ఉన్నారా ఆలోచించుకోండి పిల్లలు మీకే పేరెంట్స్ ఎవరైనా కుంభరాశి ఉన్నారు అంటే మీకు సంబంధం కుదిరించారు బానే కానీ ఎక్కడో మెలుగు పెడతారు నాకు ఇంత కావాలనో పెళ్లి పీటల మీద ఇవ్వాలనో మా అబ్బాయికి ఇన్ని ఎకరాలు కావాలి విదేశానికి పంపిస్తారా లేదని ఇవన్నీ మీకు చెప్పరు వాళ్ళు మాట్లాడుకుంటారు కొంత అలానే అమ్మాయి వాళ్ళు కూడా బాగా గమనించుకోండి మీకు పేరెంట్స్ కుంభరాశి వాళ్ళు ఎవరైనా ఉన్నారా వాళ్ళ నుంచి మీకు సంబంధాలు చెడిపోతాయి లేదా వాళ్ళ నుంచి మీరు మీ కట్టుకున్న వాళ్ళని దూరం అవుతారు ఇవన్నీ మళ్ళీ మీ నా అన్నారని కాదు వాస్తవం చెప్పాలి కాబట్టి చెప్తున్నా అయితే ఒకందుకు మంచి చేస్తారు ఏందంటే మనకి ఎవరినైతే కల్పించాలో ఎవరు మనకు దగ్గర ఇవ్వాలి అనుకుంటారో వాళ్ళని కల్పిస్తారు అది కుంభరాశి వాళ్ళ దగ్గర ప్రతి దాంట్లో కుంభరాశి వాళ్ళని ఇన్వాల్వ్ చేయకండి వారు మంచి వారు మంచి వారు ఏం చేస్తారంటే అంటే ఎంతసేపటికి మా వాళ్ళు బాగుంటే చాలు కదా అని అనుకుంటారు తర్వాత వాళ్ళు అందరూ ఏమనుకుంటారంటే సరే పోనీ ముందు ఇప్పుడు అయితే ఏదో రకం సంపాదించుకుంటారు ఏదో రకం ఘటన అవుతారు ముందు బాధ్యతగా ముందు కుటుంబం ఏర్పడాలి బంధం ఏర్పడాలి అనుకుంటారు అందరూ కానీ కుంభరాశి వారు కూడా అది అనుకుంటారు కానీ దాంట్లో కూడా మెప్పుకుంటారు కాబట్టి అక్కడ చెడిపోతారు అన్నమాట విషయం కాబట్టి అన్ని విషయాల్లో కుంభరాశి వాళ్ళని ఇన్వాల్వ్ చేయకండి ఎందుకంటే వారు సంబంధం కూరిస్తారు కలి చేస్తారు ఆ సంబంధం పెళ్లి దానికి తీసుకొస్తారు కానీ మాట్లాడే తత్వం ఎవరైనా తీసుకున్న బాధ్యత ఇవందరూ కూడా పెళ్లి కావాల్సినటువంటి పిల్లలు ఎవరైనా ఉన్నారో వాళ్ళు చూసుకోండి కాబట్టి గుర్తుపెట్టుకోండి ఇక వీరికి పెళ్లి అయ్యేటువంటి యోగం అందులో రెండో పెళ్లి అయ్యేటువంటి యోగం ఏదైనా ఉంది అంటే కనుక ఆరో స్థానం ఏడో స్థానంతో పాటు తొమ్మిదో స్థానం కూడా చూడాలి తొమ్మిదో స్థానంలో శుక్రుడు గాని ఆరో స్థానంలో శుక్రుడు కానీ ఐదో ఏడో స్థానంలో శుక్రుడు కానీ అలానే ఏడు ఆరు తొమ్మిదవ స్థానంలో గురువు గాని బుధుడు గాని మీకు ఉన్నదా దశలు ఏమైనా ఉన్నాయా మీకు ఈ దసర దశలు మీకు శని లేదా శుక్రుడు లేదా గురువు లేదంటే కనుక మీకు చంద్ర మహర్దశలో కూడా పెళ్ళి అవుతుంది ఇది కదా అదృష్టం అంటే అలానే శని మహర్దశలు కూడా పెళ్ళి అవుతుంది అదే కుంభరాశి వాళ్ళ ఒక అదృష్టం అయితే మీకు ఎఫైర్స్ కానీ ఇలా రిలేషన్షిప్స్ ఆల్రెడీ ఉన్నగా పెట్టుకున్నారా అయితే ఖచ్చితంగా మీకు ఏదో ఇబ్బంది జరుగుతుంది వారి నుంచి మీకు ఖచ్చితంగా నష్టపోయేదానికి ఉంది కాబట్టి మీరు అలాంటివి పెట్టుకోవద్దు పూర్తిగా బాధ్యత వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ కూడా వద్దు అనుకున్న తర్వాత మీ పిల్లలకు మీకు తోడు కావాలనుకుంటే అప్పుడు మీరు ఖచ్చితంగా ఉండదానికి అర్హులు అయితే మీకు ఇంకొక పాయింట్ ఏంటంటే ఏదైతే మీకు నాకు ఇవన్నీ వద్దండి నాకు బా దూరమైనటువంటి భర్త కావాలి దూరమైనటువంటి భార్య కావాలి పిల్లలు బాగుండాలి మాకు ఉమ్మడి కుటుంబంగా ఉండాలి మేమంతా కూడా మాట అనిపించుకోవడం పేరు ప్రక్రియలో అన్ని రావాలండి ఇలాంటి విషయాలు మేము మాట పడవండి మాకు వాళ్లే కావాలి అదే రిలేషన్ కావాలనుకుంటారా ఖచ్చితంగా నేను చెప్పినటువంటి పరిహారాలు చేసుకోండి ఆ రిలేషన్ అనేది మీకు ఏర్పడుతుంది ఎంత దూరమైనప్పటికీ కూడా మళ్ళీ మీకు దగ్గర వచ్చేదానికి ఉంటుంది అలా కూడా కాదండి గురువు గారు అంటారా మీకు ఎవరైనా మీకు దగ్గరగా ఉండేటువంటి వాళ్ళు మీ మీద ఏదైనా చేయించవచ్చు అది కూడా గమనించుకోండి ఏది ఏమైనప్పటికీ కూడా మీకు సమీప ఉన్నటువంటి గారిని సంపాదిస్తే ఇంకేదైనా పరిహారాన్ని మీకు వ్యత్యాసంగా చూసేటువంటి ఆ అదృష్టం ఉంటుంది కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయండి ఏది ఏమైనప్పటికీ కూడా మనకి ఏది కావాలి మనం ఎలా ఉండాలి మనం ఏం చేయాలి ఈ విధమైనటువంటి విధంగా మీరు ప్రయత్నం చేయండి ఖచ్చితంగా దృష్ణవంతులు అవుతారు ఈ పరిహారాలు చేసుకొని అయితే మనకి ఏదైతే పరిహారాలు ఉన్నాయో ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అక్కడ ఏదైతే భర్త అవుతున్నాడు అనేటువంటి భారం తగ్గేటువంటి దానికి సపోర్ట్ ఉంటుంది అలానే భార్య దూరం అవుతుంది పిల్లలు ఒంటరైపోతున్నారు అనుకున్న వారికి అయితే ఖచ్చితంగా ఈ పరిహారం పనికి వస్తుందని నేను అనుకుంటున్నాను అయితే ఏం చేయాలంటే గనక మీ భార్యది కావచ్చు భర్తది కావచ్చు పేరు సపోజ్ ఎంతైతే పేరుంటుందో దాన్ని ఇంగ్లీష్ స్టేటస్ లో మీరు చూసుకోండి సపోజ్ ఒక పేరు ఉందనుకోండి మా ఉంది అనుకోండి ఇంగ్లీష్ స్టేటస్ లో చూసుకోండి ఎంఏ అలాగా అలా తీసుకున్నటువంటి పేరు ఏదైతే ఉందో మీకు తామర గింజలు దొరుకుతాయి ఈ లోటస్ సీడ్ అంటారు ఈ తామర గింజలు తెచ్చుకొని మీ వైఫ్ పేరులో ఎన్ని లెటర్స్ ఉన్నాయో లేదా మీ ఒక హస్బెండ్ పేరులో ఎన్ని లెటర్స్ ఉన్నాయో ఆ లెటర్స్ కి ఏడు గింజలు ఎగస్ట్రా కావాలి సెవెన్ గింజస్ సెవెన్ సీట్స్ ఎగస్ట్రా కావాలి ఆ తీసుకున్నటువంటి దాంట్లో మీరు లెవెన్ డేస్ అంటే డే వన్ నుంచి లెవెన్ డేస్ వరకు కూడా ఈ సీట్ మీద తనకి ఒక్కొక్క గింజ మీద ఒక్కొక్క లెటర్ రాయండి రాసేసి దాంట్లో ఆమలమో కిరోసినో పెట్రోలు డీజిల్ లేకపోతే కనుక నువ్వుల నూనె కోకోనట్ ఆయిల్ వీటిల్లో తడపండి ఒక పేపర్లో పెట్టి తడిపేసేయండి ఇది మీరు ఇంట్లో చేస్తే ఈ చేతికి మట్టి అంటుకుంటుంది అంటే చేతికి ఈ పొగ గాని మంట గాని అంటుకుంటుంది ఎక్కడైనా దూరంగా చేసే ప్రయత్నం చేయండి ఇంట్లో ఇవి ఏం చేయాలంటే ఒక్కొక్క లెటర్ మీద ఒక్కొక్క పేరు రాసిన తర్వాత ఆ కూడా ఒక పద ఏడు గింజలు ఎక్స్ట్రా తీసుకొని ఒక ఫార్సిల్ చేసి దాంట్లో ఈ ఆయిల్ వేసి కనుక కాల్చివేయండి ఇది ఉదయం సాయంత్రం సమయంలో చేయొచ్చు రోజుకొక్కసారి చేసినా కూడా తను వేరే వాళ్ళకెళ్ళి చూడకుండా తను వేరే లైఫ్ కి వెళ్లకుండా తను వేరే పెళ్లి వేరే స్త్రీ వైపు చూడకుండా కూడా మీకు సానుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది మరొకటి ఏంటంటే కనుక ఇలా చేస్తూ పదకొండు రోజులు దానితో పాటు తన యొక్క ఫోటో ఏదైతే ఫోటో ఉంటుందో దాని ఏ ఫోర్ సైజు లో ఫోర్ సైజ్ అంటే ఫోర్ బై సిక్స్ అనేటువంటి సైజు ఉన్నటువంటి ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటో కింద నాలుగు నిమ్మకాయలు పెట్టండి ఒక్కొక్క మూలన ఒక్కొక్క నిమ్మకాయ పెట్టాలి స్త్రీ అయినా పురుషుడైనా భార్య అయినా భర్త అయినా ఎవరైతే దూరం అయితే తట్టుకోలేకపోతున్నారో వారు చేయవచ్చు అయితే ఈ యొక్క నాలుగు నిమ్మకాయలు అనేది ఫోటో కింద పెట్టాలి ఆ ఫోటో పై వైపున గుండు సూది గుచ్చాలి ఎలాగా ఫోటోకి నిమ్మకాయకి మధ్యన ఆ పైన గుండు సూది కూర్చాలి మన మంచానికి లాగా ఉండేటువంటిది నిమ్మకాయలు పైన ఉండేటువంటిది మంచము తర్వాత ఫోటోకి అలా గుచ్చితే సేల్లాగా సూండి గుండి సూది గుచ్చండి ఆ గుచ్చిన దానిపైన పసుపు గంధము కుంకుమ ఈ మూడు కూడా కలగలపండి కలగలిపి దాంట్లో పొడి చున్నం దొరుకుతుంది ఆ చున్నం కూడా దాంట్లో కలపండి కలిపిన తర్వాత మీకు అత్తిపత్తి ఆకు అని ఉంటుంది లేదా ఖచ్చిమీ నాట అంటారు ఆ ఆకు పౌడర్ కూడా కలపాలి ఆ మిశ్రమం అంటే ఒక్కొక్క టీ స్పూన్ కలుపుకోండి కలుపుకున్న తర్వాత మీకు ఒక చిన్న మంత్రం ఉంటుంది అది ఎవరికి వాళ్ళకి చెప్పేదానికి కాదు స్కూలింగ్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేస్తే ఆ నెంబర్ అనేది చెప్తాము ఆ మంత్రం అనేది చెప్పడానికి ఉంటుంది అయితే ఈ యొక్క ఫోటో మీద ప్రతిరోజు కూడా ఏ రూమ్లో అయినా ఏ గదిలైనా చేసుకోవచ్చు వాష్ రూమ్ తప్పితే మనం పనుకుని ముందు నేను ఇచ్చేటువంటి మంత్రాన్ని ఒక ఏడు వందల పదమూడు సార్లు ఏడు వందల పంతొమ్మిది సార్లు మీ పేరుని బట్టి చదవడం అనేది ఉంటుంది ఆ మంత్రం చదివిన తర్వాత నేను చెప్పినటువంటి ఇంజీరియర్స్ కలిపినటువంటి పౌడర్ ని ఆ ఫోటో మీద చల్లాలి ఇరవై ఒక్క రోజున ఇలా చేసినట్టయితే కనుక భర్త దూరమైన వాళ్ళు దగ్గరికి రావడం ఆ ఉన్నటువంటి రిలేషన్స్ కావచ్చు సెకండ్ మ్యారేజ్ థర్డ్ మ్యారేజెస్ కావచ్చు ఇవన్నీ కూడా వెళ్ళిపోయేసి దగ్గర అవ్వటం భార్య ఏదైనా వేరే చెప్పు చెప్పులోకి వెళ్ళిపోయినా వేరే మాట విని ఆశతో కోరికతో బయటికి వెళ్ళిపోయిందన్నా కూడా ఆవిడ కూడా మీకు తిరిగి మళ్ళీ వచ్చేదానికైతే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి మరొక పరిహారం అలానే భార్యాభర్తలు దూరమైనందు వలన మీకు చిన్న చిన్న పరిహారంతో కూడా వాళ్ళు దగ్గరయ్యేదానికి అవకాశాలు అలానే భార్యన భర్త అయిన రెండో పెళ్లి వైపు వెళ్లకుండా ఏ బాధ వచ్చినా ఏ బంధు వచ్చినా కట్టుబడి బాధ్యత ప్రకారంగా ఉండేలాగా ఉండాలి అనుకుంటే గనక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసినట్టయితే ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది ఉండొచ్చు అది ఏమిటంటే గనక మనకి కాటన్ సీడ్ అంటారు పత్తి గింజలు ఈ పత్తి గింజలు ఏవైతే ఉన్నాయో తన పేరుని తలుచుకుంటూ నాకు నా భర్త రావాలి నాకు నా భార్య నాకు దగ్గర అవ్వాలి అని తలుచుకుంటూ ఎక్కడైనా సమీప దూరంలో గురువు గారు ఉంటే సంప్రదించండి వారు ఏదైనా పరిహారం చేస్తే చేయండి లేదు అంటే గనక ఈ రకమైనటువంటి పరిహారం ఖచ్చితంగా చేసుకుంటే మీకు నలభై ఒక్క రోజుల్లో ఫలితం అయితే లభిస్తుంది ఆ నలభై చేసిన తర్వాత ఫలితం రాలేదు అంటే గనక ఖచ్చితంగా వస్తుంది మరో పదిహేను రోజులు ఆగండి నలభై రోజులు రోజు చేస్తే సరిపోతుంది మనము ఒక అమ్మవారికి కానీ స్వామివారికి కానీ దీక్ష చేస్తే కూడా ఖచ్చితంగా దాని ప్రతిఫలం ఎన్నో సంవత్సరాలు పడుతుంది కానీ మనసు మైండ్ మారినట్టు తర్వాత భార్య అయిన భర్త అయినా దూరమయ్యారు అంటే అది ఇంకొక చెంతకు చేరుతున్నారని అర్థం ఆ చెంత నుంచి మళ్ళీ మన వైపు రావాలి అంటే గనక మనలో ఉన్నటువంటి లోపాలు ఏమున్నాయో అవన్నీ కూడా మారేటువంటి ప్రయత్నం చేయాలి మొట్టమొదటిసారిగా రెండోది మనం ఏదైతే కాటన్ సీడ్ అంటే పత్తి గింజలు ఏవైతే ఉంటాయో ఈ పత్తి గింజలు తీసుకొని రోజుకి ఒక పదకొండు చొప్పున చేతులు పెట్టుకొని ఏదైతే మీ హస్బెండ్ కావచ్చు వైఫ్ కావచ్చు పేరుందో అంటే వెళ్ళిపోయినటువంటి వంటి వారి పేరు తీసుకొని రెండు వందల ముప్పై ఆరు సార్లు పఠనం చేయండి నా వైఫ్ నా దగ్గరికి రావాలి మా వైఫ్ సేర్ ఇది మా దగ్గరికి రావాలని చెప్పేసి పఠనం చేసుకొని ఆ పత్తి గింజల్ని మీరు ఒక పేపర్లో కట్టేసి కాల్చి వేసేసేయండి ఏ రోజు ఆ రోజు ఈ పని చేయాలి మరొకటి తెల్ల ఆవాలు అని దొరుకుతాయి ఈ తెల్ల ఆవాలు గసగసాలు అవొక ఈ టీ స్పూను ఇవి ఒక టీ స్పూను తీసుకొని మీరు మీ చుట్టూత దిష్టి తీసేసుకొని ఆ దిష్టి తీసుకుని చేతిలో పెట్టుకున్న తర్వాత నా వైపు నా దగ్గరికి రావాలి నేను చేసిన తప్పులే ఉంటే క్షమించాలి నేను మళ్ళీ అలాంటివి చెయ్యను అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా మీ కులదైవానికి ఇష్టదైవానికి కొలుచుకొని గనక మీరు ఏదైనా మీకు నచ్చినటువంటి అమ్మవారికి స్వామివారికి ముడుపు మొక్కుబడి చేసుకొని గనక మీరు ఈ ఆవాల్ని ఈ యొక్క గసగసాల్ని పెంక పెనం కదా ఇంట్లోనూ ఆ పెంక మీద లైట్ గా ఏమి వేయకండి ఆయిల్ లాంటివి ఏమి ఇవ్వకుండా ఆ మూకుడు మీద లైట్ గా ఫ్రై చేసేసి పడివేయండి ఇలా చేయండి ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు దూరమైనటువంటి భర్త మీకు దగ్గర వస్తారు మీకు దూరమైనటువంటి భార్య మీకు దగ్గర వస్తుంది ఖచ్చితంగా ఈ తర్వాత వచ్చేసి మీకు చిన్న దువ్వ ఉంటుంది మనకి బయట దువ్వ ఉంటుంది దువ్వ అంటే మనకి బయట మట్టిలోని జలిడు పెట్టినటువంటి దువ్వ మెత్తగా పౌడర్ లా ఉంటుంది అదొకటి తీసుకొచ్చుకొని మనకి చిన్నప్పుడు చదువుకున్నటువంటి పలకలు ఉంటాయి మనకి ఒకప్పుడైతే మట్టి పలకలు ఉండేవి ఇప్పుడు ప్లాస్టిక్ పలకలు ఉంటున్నాయి అన్నమాట పలక అంటే మనం రాచేటువంటి బోరు అలాంటి పలక తీసుకొచ్చుకొని దానిపైన మీ యొక్క స్త్రీమతి పేరు కానీ మీ ఆ ఒక భర్త పేరు కానీ రాసుకోండి ఎవరైతే దుర్మయారో వారి పేరు వారి పేరు రాసి ఆ దువ్వ ఏదైతే ఉందో దానిపైన పోయండి దానిపైన పోసి మూడు రోజులు మీ మంచ కింద పెట్టేసేయండి ఏదైనా కవర్లో పెట్టేసి ఆ తర్వాత ఆ దువ్వ దాని మీద ఉంచేసి మీరు కళ్ళుకు మూసుకొని కళ్ళకు గంతలు కట్టుకొని ఆ దువ్వను ఓదండి చేత్తోను చేత్తో దువ్వను పోదాలి ఆ మూడు రోజులు కూడా ఒక రాగి పాత్రలో నీరు పెట్టేసి దాంట్లో ఒక లోటాస్ పువ్వు వేసేసి ఆ ఒక నీరు పెట్టినటువంటి పాత్రని మనకి గడప లోపల నుంచి బయట వైపు బయట నుంచి లోపల వైపు చూసేటువంటి విధంగా చూసుకోండి లోపల నుంచి బయట వైపు వస్తూ ఉంటే కుడివైపును ఉండాలి కుడివైపును పెట్టేసి దాని మీద ఒక మూత వేయండి లోటాస్ పూ పెట్టేసి ఇలా చేసినట్టయితే కనుక మీకు ఎన్నో సంసరేతం దూరమైన భర్త కూడా మీ దగ్గరకు వచ్చేదానికి ఉంటుంది భార్య కూడా మీకు నిచ్చి దూరం అయితే కూడా వస్తుంది అలా కాదు గురువు గారు మాకు దూరం అయితేనే చాలు అనుకుంటే ఇంక ఈ రెమెడీస్ అన్ని మీకు పనిచేయవు దూరమై బాధపడే వాళ్ళు పిల్లలు భార్య పిల్లలు భర్త ఇబ్బంది పడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం ఏ ఒక్కటి చేసినా కూడా మీకు ఖచ్చితంగా వారే దగ్గరికి వస్తారు లేదు మాకు దూరం అయితేనే బాగుండు ఇవన్నీ మాకొద్దు అంటే కనుక ఆల్రెడీ దూరం అయినారు కాబట్టి ఈ పరిహారాలు మీకు అవసరం లేదు ఇలాంటి పరిహారాలు చేసుకొని దూరమైన భర్తను దగ్గర చేసుకోండి దగ్గరైన భర్తను దూరం చేసుకోండి కాబట్టి ఇలాంటివి చేసుకుని అదృష్టవంతులు అవ్వాలి పిల్లలు పెద్దలు అందరూ కూడా భార్యాభర్తలు అన్యున్యంగా ఉండడానికి నా ఆలోచన అలా ఉంది అంటే గనక సంఘంలో గౌరవులు మర్యాదలు ఆ ఆప్యాయతలు అనురాగాలు పెద్దల దగ్గర ప్రతిష్టలు అన్ని వస్తాయి డబ్బు వస్తుంది జాబ్ వస్తుంది పొలుకుబడి పేరు ప్రఖ్యాత హోదా అన్ని కూడా మన సొంతచారుతాయి కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకొని ఉమ్మడి కుటుంబంగా ఉండాలని నా కోరిక శ్రీమన్నారాయణ